నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలి-ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా. బద్వేల్ పట్టణంలో తుఫాన్ వల్ల నష్టపోయిన రైతుల పొలాలను బద్వేల్ మండలం గోపవరం మండలంలో గుండంరాజుపల్లె, కలవపల్లె గ్రామంలో రైతులతో కలిసి పరిశీలించిన బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ దాసరి సుధా తుఫాన్ వల్ల నష్టపోయిన వరి, మినుములు మరియు ఇతర పంటలను పరిశీలించడం జరిగింది. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాను వల్ల సుమారుగా ఈ రెండు మండలాలలో 600 ఎకరాలు నష్టపోవడం జరిగిందని తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఉచిత పంట బీమా ఎత్తివేయడం జరిగిందని విమర్శించారు. దీని వలన సుమారు 60 లక్షల మంది రైతులు పంట బీమాకు దూరం కావడం జరిగిందని అన్నారు.
దాదాపు మనకు లక్ష్మీ తుఫానంలో ఒక 50 ఎకరాలు పోయింది కదా.
అంటే ఒక 100 ఎకరాలు మేడం.
రాజన్న వెనక్కి రా. దీని మీద.
విజయరావు సార్.
బాగా కనుక్కునేవా?
వాళ్ళు పోయినా పోతాయా?
మొలకలు వచ్చినాయినా?
ఎక్కువ పడిపోయింది కదా. ఈ మధ్య 10 ఎకరాలు.
అవులే.
మేము కొద్ది పోయకుండా ఇటు పెట్టే.
మొలకలుగానే వచ్చింది. ఈ మొంథా తుఫాను.